హాయ్ అండి, welcome back to my channel Chinni serial. ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. సీరియల్ బాగుంది, చాలా అర్థమైంది అనుకుంటూ మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదేసేయండి. సీరియల్లో వచ్చేసేపాటికి మ్యాడీ మధు ఇద్దరు కలిసి ఇంకా వరుణ్ణి అలాగే లోహితాని ఇద్దరిని తీసుకొని ఇంకా మధు వాళ్ళ ఇంటికి తీసుకురావాలి అనేసి ప్లాన్ చేసుకుంటారు కదా. ఏంటంటే వీళ్ళకి పెళ్లి చేశారు అని చెప్పేసి ఇంకా మధు వాళ్ళ ఇంటికి వచ్చి రౌడీలు గోల గోల చేస్తూ ఉంటే మన మధు వాళ్ళ ఫ్రెండ్ స్వప్న మ్యాడీకి ఫోన్ చేస్తుంది కదా, ఇలా రౌడీలు వచ్చి మధు వాళ్ళ ఇంట్లో గోల గోల చేస్తున్నారు అనేసి అనగానే మధు వాళ్ళ ఇంటికి మ్యాడీ పరిగెత్తుకుంటూ వస్తాడు. ఆ రౌడీలు డిషూ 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 అని కొడతాడు. అప్పుడే మధుకి అర్థమవుతుందన్నమాట మ్యాడీ వాళ్ళని ఇంట్లో నుంచి పంపించేశారు అనేసి. అప్పుడు మ్యాడీని అడుగుతుంది కదా, ఇంతకీ వరుణు లోహిత ఎక్కడున్నారు అనగానే మేము హాస్టల్ రూమ్ తీసుకుంటున్నాం అనేసి చెప్తాడు కదా. వద్దొద్దు హాస్టల్ రూమ్ వద్దు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు హాస్టల్ రూమ్లో ఉండటం ఏంటి, మేమున్నాం కదా మా ఇంట్లో ఉందురు కానీ అని చెప్పేసి ఇంకా అందరినీ ఒప్పించేసి మధు ఒప్పిస్తుంది కదా వాళ్ళ అమ్మని నాన్ని అందరినీ ఒప్పించేసి మ్యాడీతో కలిసి స్కూటీ వేసుకుని రై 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 అనుకుంటూ వరుణ్ దగ్గరికి అలాగే వచ్చేసేపటికి లోహి దగ్గరికి వెళ్తారనమాట. వెళ్తూ వెళ్తూ ఉంటే చిన్ని స్కూటీ పోనిస్తూ ఉంటే ఆ అద్దంలో నుంచి చూస్తుందన్నమాట. మ్యాడీ చేతికి బాగా దెబ్బ తగిలి రక్తం కారుతూ ఉంటుంది. రౌడీలన్నీ డిషూమ్ డిషూమ్ అని కొట్టేశాడు కదా మరి. ఇంకా అలా కొట్టేసినప్పుడు చేతికి దెబ్బ తగులుతుంది కదా, స్కూటీ ఆపేసి అక్కడే ఉన్న మెడికల్ షాపులో ఉన్నటువంటి ఆయింట్మెంటు అలాగే ఒక కట్టు క్లాత్ తీసుకొని వచ్చి చక్కగా మ్యాడీకి కట్టుకడుతూ కళ్ళంటి నీళ్లు కారుస్తూ ఉంటుందన్నమాట. ఎంత దెబ్బ తగిలింది నీకు, ఎంత రక్తం పోతుంది మ్యాడీ అని చెప్పేసి మధు ఏడుస్తూ ఉంటే, అమ్మా నువ్వు మళ్ళీ జలపాతం ఓపెన్ చేయి మాకు, అసలే ఈ మధ్య వర్షాలు తుఫాన్లు అయ్యి వరదలు ఎక్కువైపోయాయి, మళ్ళీ నీ నీరు కూడా కలిస్తే వరదల మీద వరదలు జనాలు తట్టుకోలేరు కదా అనేసి ఆట పట్టిస్తూ ఉంటాడనమాట. మ్యాడీ అని చెప్పేసి మధు మ్యాడీ ఇద్దరు సరదాగా కాసేపు నవ్వుకొని పద పద వాళ్ళిద్దరు పాపం ఎక్కడున్నారో ఏంటో తీసుకొని వద్దాం అని చెప్పేసి లోహి వరుణ్ కోసం మ్యాడీ మధు స్కూటీ మీద వెళ్తూ ఉంటారనమాట. ఇక్కడ ఇంకా దేవా వాళ్ళ ఇంట్లో వచ్చేసేపాటికి నాగవల్లి కోపంతో ఊగిపోతూ ఉంటుందన్నమాట. ఎందుకంటే నాగవల్లికి చుట్టాలు అందరూ ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటారు. ఏంటి నిశ్చితార్థం ఆగిపోయిందంట కదా, ఇలా పెళ్లి చేసుకున్నారంట కదా, ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడంట కదా, అది కదా ఇది కదా అని చెప్పేసి ఓకే ఫోన్ల మీద ఫోన్లు చేస్తూ ఉంటారనమాట. పాపం నాగవల్లి జవాబు చెప్పి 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 అలిసిపోతుంది. అలిసిపోయి ఛ ఈ చుట్టాలకి ఏమీ పని లేదు, గబ్బిలాల్లాగా పొడుచుకు పొడుచుకు తింటున్నారు, వీళ్ళకి ఇంకా పని పాట లేనట్టుంది అని చెప్పేసి ఓకే తిట్టుకుంటూ తిట్టుకుంటూ ఉంటుందన్నమాట. అయినా కూడా one by one one by one phone వస్తూనే ఉంటుంది. నాగవల్లి మాట్లాడినంతసేపు మాట్లాడి కొందరిని ఎదురిస్తుంది కూడా. అవును చేసుకున్నారు, ఇప్పుడు ఏంటంట నా అనేసి నాగవల్లి అంటూ ఉంటే ఇంకొందరు మాకు చాలా దిగులుగా ఉంది అనేసి ఓవర్ యాక్షన్తో వెటకారంతో మాట్లాడుతూ ఉంటారు. అప్పుడు నాగవల్లి అంటూ ఉంటుంది, ఆ బాధ భరించలేకపోతే దేంట్లో దూకి సావండి అని చెప్పేసి నాగవల్లి ఫోన్ చేసిన వాళ్ళనే తిడుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఈలోపు మళ్ళీ ఫోన్ వస్తుంది. నాగవల్లికి ఆ ఫోన్ చూస్తుంటే పెద్ద చిరాకు వస్తుందన్నమాట. ఫోన్ని ఇసిరి నేలకేసి కొడుతుందా. ఇంకా అప్పుడు ఫోను పటాపంచి నాలుగు ముక్కలు అయిపోతుందన్నమాట. ఇదంతా కూడా దేవా గమనించి, ఏమైంది నాగవల్లి, ఏంటి అంత కోపంగా ఉన్నావు అనేసి అనగానే, ఏం లేదు బావా ఏం లేదు అని చెప్పేసి ఊరికే నేనే అని అలా చెప్తూ ఉంటుందన్నమాట. లేదు నువ్వు ఇంత కోపంగా ఉన్నావేంటి, అసలు ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఏం లేదు బావా, ఈ చుట్టాలు చూసావా ఒకటే ఫోన్లు చేసి వెక్కిరిచ్చినట్టుగా మాట్లాడుతున్నారు బావా, జనాలకి ఇంకా పని పాట లేదు కదా, ఏదన్నా న్యూస్ వచ్చిందంటే దాన్ని గందరగోళం చేసేదాకా వాళ్ళు అస్సలు నిద్రపోరు కదా అని చెప్పేసి బాధపడుతూ ఉంటుందన్నమాట. ఇంకా అప్పుడే దేవా అంటూ ఉంటాడు, వాళ్ళు అందరూ మీరు నువ్వు వాళ్ళందరినీ కూడా పదే పదే తలుచుకొని నువ్వు బాధపడటం మానేసే నాగవల్లి, ముందు నువ్వు ఎప్పుడైతే వాళ్ళందరినీ అలా మర్చిపోతావో నువ్వు అప్పుడు ప్రశాంతంగా ఉండటం అలవాటు అవుతుంది నీకు అనగానే, అలా ఎలా మర్చిపోతాను బావా, వరుణ్ నేను మ్యాడీని ఇద్దరిని సమానంగా పెంచాను, ఇద్దరిని నా బిడ్డల్లాగా పెంచాను కదా, ఇప్పుడు సడన్గా అలాగా వాళ్ళు మనల్ని కాదనుకొని పెళ్లి చేసుకుపోయిన మాత్రాన నేను ఎలా మర్చిపోతాను బావా అని చెప్పేసి బాధపడుతూ ఉంటే, ఈలోపే నాగవల్లి పియ్యే ఒక ఫోటో తీసుకొస్తాడు ఫోన్లో. ఏంటంటే మ్యాడీ మధు ఇద్దరు స్కూటీ మీద వెళ్తూ ఉంటారు కదా, ఆ ఫోటో మొత్తానికి వీళ్ళ దాకా వస్తుందన్నమాట. అప్పుడే నాగవల్లి దేవ కోపంగా ఆ ఫోటో చూస్తూ ఉంటారు. ఇంకా నాగవల్లి చూస్తూ దేవాకు కూడా చూపిస్తుందన్నమాట. చూసావా మ్యాడీ అలాగే మధు ఎలా వెళ్తున్నారో, వీళ్ళిద్దరే బావా అసలు ఎంత క్లోజ్గా ఉన్నారో చూడు అని చెప్పేసి చూస్తూ ఉంటే అప్పుడే దేవా అంటూ ఉంటాడు, ఏంటి వీళ్ళిద్దరు ఎంత క్లోజ్గా ఉన్నారు అనేసి డౌట్ డౌట్గా మాట్లాడుతూ ఉంటే అప్పుడు నాగవల్లి అంటూ ఉంటుందన్నమాట, మన మ్యాడీ ఉన్నాడు కదా, ఈ అమ్మాయిని తన క్లోజ్ ఫ్రెండ్ అని భావిస్తూ ఉంటాడు బావా అనేసి అనగానే, అయితే ఇప్పుడు మన ఊహ ప్రకారం ఆ వరుణు ఆ లోహిత ఇద్దరు ఈ మన మ్యాడీ ముగ్గురు కూడా ఈ అమ్మాయి వాళ్ళ ఇంట్లోనే ఉంటారేమో అనగానే, అఫ్కోర్స్ బావా ఉంచినా ఉంచుకుంటుంది, అది అందరినీ దాని ఇంట్లో పెట్టుకుంటుంది అని చెప్పేసి కోపంతో ఊగిపోతూ ఉంటే ఈలోపే నాగవల్లి వాళ్ళ అక్క అక్కడికి వస్తుందనమాట. బామ్మర్ది గారు పిల్లలు లేకపోతే ఇల్లు చాలా బోసిపోయిందండి, పిల్లల్ని ఇంటికి వచ్చేటట్టుగా చెయ్యండి అని చెప్పేసి దేవాని అడుగుతూ ఉంటే అప్పుడే చెప్తూ ఉంటాడనమాట. ఇంకా పిల్లలు రారు, ఎవ్వరు రారు, వాళ్ళని ఎలా రప్పియాలో ప్లాన్ ప్రకారం రప్పించాలి, అంతేగాని ఎలా పడితే అలా పిలిచామనుకో మనం లోకువైపోతాం వదిన గారు, కాబట్టి కొన్ని రోజులు ఓపిక పట్టండి, వాళ్ళు ఎక్కడికి పోతారు చెప్పండి, తప్పకుండా మన ఇంటికే వస్తారు అని చెప్పేసి నాగవల్లి వాళ్ళ అక్కకి దేవా చెప్పి అతని పని మీద అతను వెళ్ళిపోతాడనమాట. ఇంకా ఈలోపు కొత్త జంట ఉన్నారు కదా, ఈ వరుణు అలాగే వచ్చేసేపాటికి మన లోహిత లోహిత అంటూ ఉంటుందన్నమాట. ఛ ఏంటి వరుణ్, అసలు పెళ్లి కాకముందు మనం ఏ ప్లాను లేకుండా ఇలా పెళ్ళైన తర్వాత రోడ్ల మీద తిరగాల్సి వస్తుంది, నాకు చాలా కోపం వస్తుంది అని చెప్పేసి చిరాకు చిరాకుగా మొహం పెట్టుకుంటూ ఉంటే అప్పుడే వరుణ్ అంటూ ఉంటాడు, మా బావ మ్యాడీ వస్తాడు కదా, మ్యాడీ వచ్చిన తర్వాత మనం హాస్టల్ రూమ్ చూసుకోవడానికి వెళ్దాం అని చెప్పేసి లోహితకి చెప్పే లోపే మ్యాడీ మధు ఇద్దరు వస్తారన్నమాట. ఇంకా మధు మ్యాడీని అలా స్కూటీ మీద చూస్తూ అసలు లోహిత ఓక కుళ్ళిపోతూ ఉంటుందన్నమాట. ఛ ఏంటి ఈ మధుకి ఏం పని లేదా, ఎప్పుడు కూడా మ్యాడీని బంకలాగా అతుక్కొని ఉంటుంది, ఎక్కడ చూసినా వీళ్ళిద్దరే అని చెప్పేసి ఇంకా తిట్టుకుంటూ ఉండేలోపే మ్యాడీ మధు ఇద్దరు బండి దిగేసి వస్తారు. ఏంటి విశేషాలు, కొత్త జంట ఎలా ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటే ఈలోపే వరుణ్ అంటూ ఉంటాడు, బావా హాస్టల్ రూమ్ చూడటానికి వెళ్దామా అని చెప్పేసి మ్యాడీతోటి అంటూ ఉంటే అప్పుడే మధు అంటూ ఉంటుందన్నమాట, మీరు ఏ హాస్టల్ రూమ్లో ఉండాల్సిన పని లేదు, మీరందరూ మా ఇంటికి రండి, మా ఇంట్లో ఉందురు కానీ అని చెప్పేసి చక్కగా మధు పిలుస్తూ ఉంటే అప్పుడు వరుణ్ అంటూ ఉంటాడు, మేము మీ ఇంటికా, మళ్ళీ మీకు ఇబ్బంది ఎందుకు అనేసి అంటూ ఉంటే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మనందరం కలిసి ఉంటే హ్యాపీగా ఉంటుంది, మీరు కొన్ని రోజుల పాటు మా ఇంట్లో ఉన్నారనుకో మీరు హ్యాపీగా ఉంటారు, ఈలోపు ఒక ఇల్లు వెతుక్కోవటము లేదంటే మీ వాళ్ళు మిమ్మల్ని తీసుకొని వెళ్ళటము జరుగుతుంది కదా, ప్లీజ్ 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 మా ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒప్పుకున్నారు, మీరు కూడా ఒప్పుకోండి, ఏమంటావు లోహిత అని చెప్పేసి లోహిని అడుగుతూ ఉంటుంది మధు. ఇంకా లోహిత మనసులో అనుకుంటుంది, దీనింటిగా అచ్చా నా టైమే బాగున్నట్టు లేదు, నేను ఏదనుకుంటే అది అందినట్టే అంది వెనక్కి వెళ్ళిపోతుంది, దీనింటికి వెళ్తే గ్యారంటీగా ఇంకా మ్యాడీకి ఇదే చిన్ని అని తెలిసిపోతుంది, ఏం చెయ్యాలి అని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉండేలోపు వరుణ్ అంటూ ఉంటాడు, సరే మధు ఇంత బతిలాడుతున్నారు కదా వెళ్దాం అని చెప్పేసి వరుణ్ ఒప్పుకొని ఏమంటావు లోహిత అనేసి అనగానే, వద్దు వరుణ్, ఎందుకంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, అసలే రౌడీలు చూడు గోల గోల చేశారు కదా అనేసి అంటూ ఉంటే అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడనమాట, లేదు అంకుల్ ఆంటీ కూడా మనల్ని రమ్మని చెప్పారు, అక్కడ మనం కొన్ని రోజులు సేఫ్గా ఉంటాం కాబట్టి వద్దొద్దు రండి వెళ్ళిపోదాం అని చెప్పేసి మొత్తానికి నలుగురు కలిసి బయలుదేరి ఒక ఆటో స్టాండ్ దగ్గరికి వెళ్తారనమాట. ఎందుకంటే ఇద్దరికి స్కూటీ ఉంది, ఇద్దరు ఆటో ఎక్కాలి కదా, కాబట్టి ఆటో మాట్లాడేసి ఆటోలో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు కూర్చుంటారు, మా బండి వెనకాల మీరు ఫాలో అవ్వండి అని చెప్పేసి ఆటో ఆయనకి చెప్తాడనమాట మ్యాడీ. అప్పుడే లోహిత అనుకుంటూ ఉంటుంది, ఒకే బండి మీద మధు మ్యాడీ వెళ్తే ఏదో ఒకటి అయ్యాన నేనే చిన్ని అని చెప్పేసి ఆ మధు చెప్పినా చెప్పేస్తుంది, కాబట్టి వాళ్ళిద్దరు కలిసి వెళ్ళటానికి వీలు లేదు అనేసి మనసులో అనుకొని, వద్దొద్దు మ్యాడీ, నేనును అలాగే మధు ఇద్దరు స్కూటీ మీద వస్తాము, నువ్వును వరుణ్ ఈ ఆటోలో రండి అనగానే, ఛా అదేంటి కొత్తగా పెళ్ళైంది మీ ఇద్దరికి, నువ్వు హ్యాపీగా మా బావ వరుణ్ తోటి చిట్ చాట్ చేసుకుంటూ ఆటోలో రా, మేము బండి మీద వచ్చేస్తామని చెప్పేసి బండి మీద బయలుదేరిపోతారు. కొత్త జంట హ్యాపీగా ఆటోలో కూర్చుంటారనమాట. ఇంకా ఆటోలో కొత్త జంట వస్తూ ఉంటారు, ఎదర ఈ జంట వెళ్తూ ఉంటారు. ఇంటి దగ్గరికి వచ్చేసేపాటికి హారతి పళ్ళెంతో రెడీగా ఉంటుంది మధు వాళ్ళమ్మ. ఇంకా కొత్త జంట ఆటో దిగి వెళ్తారు, బండి ఇల్లు దిగి ఇద్దరు కూడా గుమ్మం దగ్గర నిలబడతారు. చక్కగా హారతి ఇచ్చేస్తుంది. అప్పుడు కుడికాలు లోపలికి పెట్టారండి అమ్మ అనేసి లోహితాని వరుణ్ణి సాదరంగా ఆహ్వానిస్తూ ఉంటారు ఆ ఇంట్లో వాళ్ళు. ఇంకా వాళ్ళిద్దరూ కుడికాలు పెట్టేసి ఇంటి లోపలికి వెళ్తారు. వెనకాల ఉన్నారు కదా కాబోయే జంట మధు మ్యాడీ, వీళ్ళు కూడా కుడికాలు పెట్టి లోపలికి వెళ్తారన్నమాట. ఇంకప్పుడే మధు వాళ్ళ అమ్మ నాన్న చెప్తూ ఉంటారు, పిల్లలు మీకు తెలియదు కదా, జీవితంలో ఎన్నో కష్టాలు, బాధలు, ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం ఎప్పుడైనా సరే భార్యలమి భర్తల మాట, భర్తలు చెప్పిన మాట వింటూ వాళ్ళ అడుగుజాడల్లో వెళ్ళామనుకో మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఏదైనా సరే ఇద్దరం కలిసే పంచుకోవాలి కష్ట సుఖాలు అని చెప్పేసి మంచిగా మాటలు చెప్తూ ఉంటే అప్పుడే వరుణ్ అంటూ ఉంటాడు, మీ ఇద్దరిని ఇలా చూస్తూ ఉంటే మా అత్తయ్యని మా మామయ్యని చూసినట్టుందా ఆంటీ అనేసి అంటూ అలాగే వాళ్ళ అత్తయ్యని మామయ్యని గుర్తు చేసుకుంటూ ఉంటాడనమాట. అప్పుడే మ్యాడీ వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు, మీ ఇంట్లో జరిగినట్టుగా రాజభోగాలు ఇక్కడ జరగకపోవచ్చు కానీ ప్రేమలకి ఆప్యాయతలకి ఏం తక్కువ ఉండవు. మీరు ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలకటానికి, మీరు ఏ కావాలంటే అవి వండి పెట్టడానికి మేము ఎప్పుడు రెడీగానే ఉంటాం బాబు. ఇది మీ ఇల్లులాగే అనుకోండి, మీ ఇంట్లో ఎలా ఉంటారో ఈ ఇంట్లో కూడా అలాగే ఉండండి. మీరు ఎన్ని రోజులు ఉండాలనుకుంటే అన్ని రోజులు హ్యాపీగా ఉండండి అని చెప్పేసి మ్యాడీ వాళ్ళ నాన్న చక్కగా చెప్తూ ఉంటే ఇంకా అప్పుడే వరుణు, నాకు చాలా సంతోషంగా ఉంది అంకుల్, మీరు మమ్మల్ని దీవించండి అనేసి కాళ్ళ మీద పడి దండం పెట్టుకోబోతూ ఉంటే లోహిత మటుకు అస్సలు పెట్టుకోదనమాట. అప్పుడు వెంటనే మ్యాడీ అంటూ ఉంటాడు, లోహిత వరుణ్ మీ ఇద్దరు కూడా అంకుల్ల దగ్గర ఆంటీ దగ్గర ఆశీర్వాదం తీసుకోండి, వీళ్ళ చల్లటి మనసుతోటి దీవించారంటే మీరు హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి మొత్తానికి వరుణ్ చేత లోహిత చేత మ్యాడీ మధు వాళ్ళ అమ్మ నాన్న కాళ్ళకి దండం పెట్టించేస్తాడనమాట. ఇంకా వాళ్ళు దీర్ఘ సుమంగళి భవ అనేసి సంతోషంగా ఉండండి అనేసి హ్యాపీగా దీవిచ్చేస్తారా. ఇంకా అప్పుడే చెప్తూ ఉంటాడు మధు వాళ్ళ నాన్న అంటూ ఉంటాడు, కొత్త జంటని ఇంతసేపు నిలబెట్టి మాట్లాడటం బాగోదు కాబట్టి మనం అనుకున్నటువంటి రూమ్ వాళ్ళిద్దరికి ఇవ్వండి అనేసి అనగానే చక్కగా వరుణ్కి అలాగే లోహితకి ఒక రూమ్ చూపిస్తుందన్నమాట. మధు చూపించేసి ఇదిగో ఈ రూమ్లోనే మీ ఇద్దరు ఉండబోతుంది, హ్యాపీగా ఉండండి అని చెప్పేసి ఇంకా మ్యాడీకి ఒక రూమ్ ఇవ్వాలి కదా కాబట్టి మధు తీసుకొని ఒక రూమ్లోకి తీసుకొని వెళ్తుంది. అలా డోర్ తీయబోయేలోపు ఇద్దరు తలలు తగులుతాయి అన్నమాట. అయ్యో మ్యాడీ మన ఇద్దరు తలలు కొట్టుకున్నాయి అంటే మీ కొమ్ములు వస్తాయి కాబట్టి మళ్ళీ ఇంకోసారి మన ఇద్దరం తల కొట్టుకోవాలి అనగాని, అదేంటి మధు నువ్వు ఇలాంటివన్నీ నమ్ముతావా అని చెప్పేసి మ్యాడీ నవ్విస్తూ ఉంటాడనమాట. తప్పదు బాబు, కొన్ని జరగాలంటే కొన్ని నమ్మాలి కదా, రా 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 నీ రూమ్ చూపిస్తాను అని చెప్పేసి మ్యాడీకి మధు రూమ్ చూపిస్తూ ఉంటే ఈరోజు చిన్ని సీరియల్ ఎపిసోడ్ అయిపోయిందనమాట. మొత్తానికి సీరియల్ అరుణ బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదేసేయండి. ఇంకా రేపు రాబోయే చిన్ని సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఈ సీరియల్తో పాటు నా ఛానల్లో రకరకాల సీరియల్స్ చెప్పుంటానన్నమాట. మీకు ఓపిక ఉండి వినాలి అనుకుంటే నా ఛానల్లోకి వెళ్ళేసి వినేసేయండి.